ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా ఈ రోజు ఉన్నటువంటి కావలిలో ఉన్న వ్యాపారస్తులందరూ కన్జ్యూమర్స్కి సంబంధించినటువంటి ట్యాక్స్ మీద, విధానాల మీద అవగాహన సదస్సుని ఏర్పాటు చేసినందుకు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులు వెంకటరమణయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా మనందరికీ కూడా అవగాహన కల్పించాలి. ప్రభుత్వం చేసేటువంటి సంకల్పానికి మనం కూడా తోడుగా ఉండి ప్రజలకి మేలుకొలపాలనే ఒక ఆలోచనతో ఈరోజు జిఎస్టీ అధికారులైనటువంటి కావలికి సంబంధించినటువంటి వరప్రసాద్ గారు, జ్యోతి గారు, రాధాకృష్ణన్ గారు మన ముందుకు రావటం, అదేవిధంగా కావలిలో వస్త్ర వ్యాపారంలో తనకంటూ ఒక ఉనికిని సంపాదించుకొని ఒకవైపు రాజకీయాన్ని, ఇంకొక వైపు వ్యాపారాన్ని సమపాల్లో నిర్వహిస్తున్నటువంటి మిత్రులు కందుకూరి సత్యనారాయణ గారు, అదేవిధంగా జిఎస్టీ గురించి మంచి అవగాహన పెంచుకొని దేశంలో ఏ మంత్రికైనా ఏ ముఖ్యమంత్రికైనా అర్జీలు ఇవ్వగలిగిన సుబ్బారావు గారు, అందరికి కూడా ఈ రోజున అభినందనలు తెలియజేస్తూ వ్యాపారస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మంచి ప్రభుత్వం, ఈ మంచి ముఖ్యమంత్రి, ఈ దేశ సృష్టికర్తగా మారిన మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఈ రాష్ట్రం, ఈ దేశం ముందుకు పోతున్న తరుణంలో మన బిడ్డల భవిష్యత్తు కోసం, భావి భారత పౌరుల నిర్మాణం కోసం భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంగా తీసుకురావాలన్నటువంటి దృఢ సంకల్పం. మన దేశం అన్ని కళలకి, అన్ని వ్యాపారాలకి, అన్నిటికీ సంపద కలిగిన దేశం భారతదేశం. మనం పుట్టక ముందు, మన తాతలు పుట్టక ముందు, మన పూర్వీకుల దగ్గర నుంచి కూడా వైద్యం, వ్యాపారం మన దేశం మీద ఆధారపడి ప్రపంచ దేశాలన్నీ పనిచేశాయి. కానీ ఈ రోజున కాలక్రమేణా మనం ఇతర దేశాల మీద ఆధారపడి వాళ్ళు ప్రతి సందర్భంలోనూ మనల్ని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి వస్తే, ఈ గ్లోబలైజేషన్లో కూడా మనకు ఉనికిలో మనం మొదట ఉండాలి, మన మీదే ఇతర దేశాలు ఆధారపడేటట్టుగా ఉండాలి అంటే సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలి. అందులో భాగమే ఈ రోజున మన కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం. వికసిత భారత్ కానీ, లేదంటే స్వర్ణాంధ్ర కానీ 2047వ సంవత్సరం నాటికి ఈ భారతదేశం ప్రపంచ అగ్రరాజ్యంగా ఎదగాలి. ఈ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో అగ్ర రాష్ట్రంగా ఎదగాలని తపన పడుతున్న ఇద్దరు ధీరోదాత్తులు, ఒకరు మోడీ గారు, రెండు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ప్రకృతి కలయిక ఇది. ఇద్దరు తారలు కలిసిన వేళ. అందుకనే చూడండి, ఈరోజు ప్రకృతి పులకిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ రోజున వర్షాలు విపరీతంగా కురుస్తున్నాయి. అది రామరాజ్యం. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చేసిన రాజు నుంచి నేటి వరకు కూడా మోడీ అడుగిడితే అక్కడ వర్షం, చంద్రబాబు నడియాడితే అక్కడ వర్షం. ఎక్కడ చంద్రబాబు ఉన్నా, ఎక్కడ మోడీ ఉన్నా అక్కడ సిరి సంపదలు ఈరోజు విరాజిల్లుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. వీళ్ళు కదా దేవుళ్ళు. వీళ్ళకి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి మనం? మనకి తల్లి తండ్రి మనకి కొద్ది ఆస్తిని ఇస్తేనే మనం కృతజ్ఞత చెప్పుతున్న రోజుల్లో ఈరోజు మన కోసం, మన భావి భారత పౌరుల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన దేశ అభివృద్ధి కోసం ఈరోజు వాళ్ళిద్దరూ కూడా కష్టపడేటువంటి పరిస్థితులు మనం ఒక్కసారి అధ్యయనం చేయగలిగితే వీళ్ళు కదా రాముడు కృష్ణుడు అంటే అనేటువంటి భావన కలుగుతుంది ఈరోజు. వాళ్ళని మనం చూడలే, కానీ వీళ్ళల్లో ఈరోజు మనం చూసుకుంటున్నాం. ఈ భారతదేశంలో వాళ్ళిద్దరూ పుట్టడం మనందరి అదృష్టం. ముఖ్యంగా నా అదృష్టం, వాళ్ళ సాన్నిధ్యంలో నేను ఎమ్మెల్యేగా చంద్రబాబు గారి నడిచే నడకలో నేను కూడా నడిచే అవకాశాన్ని కల్పించిన కావలి ప్రజానీకానికి అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి, అప్పులు పాలైనటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలి. ఏ రకంగా అయితే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి అవకాశాలు ఉన్నాయో అన్నింటినీ ఒడిసి పట్టుకోవటంలో ఈ రోజున తండ్రి కొడుకు ఇద్దరు కూడా నిరంతరం కూడా ఆంధ్రప్రదేశ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగమే ఇందాక మన సోదరులు చెప్పినట్టు గూగుల్ టెక్. ఎన్ని రాష్ట్రాలు లేవు ఈరోజు దేశంలో ఉన్నటువంటి మహారాష్ట్ర ఉంది, టెక్నాలజీ పరంగా సాఫ్ట్వేర్ రంగంలో మొదట ఉంది, తమిళనాడు ఉంది, బెంగళూరు ఉంది. అన్ని రాష్ట్రాలను కాదని ఈరోజు మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో దాన్ని మన ఆంధ్రప్రదేశ్కు తెచ్చుకోవాలంటే సాధ్యమయ్యేటువంటి పని అని ఆలోచించాలి. విధ్వంసమైనటువంటి రాష్ట్రంలో రాజకీయ వైషమ్యాలు నడిచేటువంటి పరిస్థితుల్లో, ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలన్నీ తరలిపోయేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తు అంధకారం అవుతుంది, మన బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందని తల్లడిల్లుతున్న తరుణంలో ఈరోజు మనందరికీ ధైర్యాన్ని ఇస్తూ ఒక గూగుల్ లాంటి సంస్థ మనకి కాదు, ఈ దేశంలో ఇండియాకు వస్తాం, ఇండియాలో ఇతర రాష్ట్రాలు కాదు.
ఆంధ్రప్రదేశ్లోనే పెడతామని ఈరోజు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి వచ్చిందంటే దానికి ప్రధానంగా మన యువ నాయకుడు లోకేష్ యొక్క నాయకత్వాన్ని ఈరోజు గూగుల్ గుర్తించింది కాబట్టే, గూగుల్ యొక్క ఏఐ గుర్తించింది కాబట్టే, భావి భారత ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రిగా గుర్తించింది కాబట్టే గూగుల్ టెక్ ఫస్ట్ ఏఐని లోకేష్ మీద ప్రవేశపెట్టారు. ఈ లోకేష్ ఈ రాష్ట్రాన్ని ఏలగలడు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలడు గుర్తించారు కాబట్టి వాళ్ళు ఎత్తుక్కుంటూ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, వైజాగ్కి వచ్చారు. ఈ రోజున మన అందరిలో కూడా ధైర్యాన్ని నింపారు. ఒక్క గూగుల్ టెక్ వల్ల కాదు, దాన్ని అనుసంధానం చేసుకుని కొన్ని వేల యాక్సలరేటర్స్ కంపెనీస్ రాబోతున్నాయి. ఒక పారిశ్రామికత ప్రగతి పరంగా ఆంధ్రప్రదేశ్ పరుగులు తరుణంలో వరుడు దేవుడు దయ వల్ల డ్యాములన్నీ నిండు కుండల్లాగా ఉన్నటువంటి తరుణంలో తీపి కబురైనటువంటి కబురును మనకి మోడీ గారు అందించారు జిఎస్టీ రూపంలో. ట్యాక్స్ అనేది ఒక ఆనరరీ సబ్జెక్ట్, ట్యాక్స్ అనేది ఒక ఆనరరీ ఐటమ్. అయ్యా, నువ్వు తెలివిగలవాడివి, నువ్వు డబ్బు సంపాదించే నైపుణ్యం నీకు ఇచ్చాడు దేవుడు, ఆ శక్తినిచ్చాడు, ఆ ఓపికనిచ్చాడు, ఆ ఆబ్జెక్టుని ఇచ్చాడు, ఆ కమ్యూనికేషన్ స్కిల్ ఇచ్చాడు. అందరికీ దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అన్నీ ఇచ్చినా నీలో ఒక ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉండబట్టే నువ్వు వ్యాపారంలో రాణించగలిగావు. కాబట్టి నువ్వు ఈ భారతదేశంలో పుట్టి ఈ గాలి పీల్చి ఇక్కడ నువ్వు సంపాదించుకున్నటువంటి దాంట్లో కొంత నువ్వు పేదవాడికి సహాయం చేయి. ఆ పేదవాడికి సహాయం చేయాలంటే, నీ పరిసరాలు అభివృద్ధి కావాలంటే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వానికి కొంత సహాయం చేయమని అడిగితే అదే ఈ రోజున మనం కట్టేటువంటి ట్యాక్స్. ఎవరికో కట్టడంలా, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, మన ప్రాంత పరిసరాలని శుభ్రపరచుకోవడానికి, మనం ఉండేటువంటి తాగే నీరు మొదలు, మనం వాడుకునే కరెంటు మొదలు, మనం నడిచే రోడ్డు మొదలు అన్ని సదుపాయాలు. ఒకటి డెవలప్మెంట్ పరంగా కావచ్చు, రెండు సంక్షేమం. మనతో పాటు పేదవాడు కూడా ధనవంతుడు కావాలి. వాడి చదువుకోవడానికి సౌకర్యాలు లేవు, ఉండటానికి ఇల్లు సౌకర్యాలు లేవు, నడిచేదానికి వాహన సౌకర్యాలు లేవు. వాడు కూడా మనతో పాటు కలిసి నలిసినప్పుడే, వాడు కూడా ఆర్థికంగా ఎదిగినప్పుడే ఈ భారతదేశం సంపన్న దేశం అవుతుంది. ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతానో, పేదవాడు పేదవాడిగా మిగిలిపోతానో, పేదవాడికి ధనవంతులకు మధ్య తారతమ్యత పెరిగిపోతే అది సంపన్న దేశం కాదు. ఎవరైతే నిరక్షరాస్యులు లేని దేశంగా ఉంటుందో అందరూ కూడా తన కాళ్ళ మీద నిలబడి సంపాదించుకుని తన బిడ్డల్ని, తన భార్య బిడ్డల్ని, తల్లిదండ్రుల్ని క్షేమంగా చేసుకోగలుగుతారో ఆ దేశం ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉంటుంది. ఈరోజు 79 సంవత్సరాల చరిత్రలో ప్రపంచంలో అన్ని దేశాలు ఆర్థిక మాంద్యంలో అతలాకుతలమైన రోజుల్లో కూడా భారతదేశం అనేది కష్టాల్లో కూడా నిలబడి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం కాలేదంటే ఒకటి మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి కట్టుబాట్లు, ఈరోజు మన భారతదేశ ప్రజల్లో ఉన్నటువంటి ఐక్యత, కొన్ని వందల కులాలు, వేల భాషలు, రంగు, రుచి, అన్ని రకాలైనటువంటి భాషలు ఉన్నటువంటి ఈ భారతదేశంలో ప్రజల్లో ఉండే ఐక్యత, ప్రజల్లో ఉండే ప్రేమ, ప్రజల్లో ఉండే కమిట్మెంటే ఈరోజు భారతదేశాన్ని నడిపిస్తుంది. ఈరోజు 79 సంవత్సరాల్లో ఈరోజు మనం ప్రపంచంలో ఈరోజు 5వ స్థానం నుంచి 2047కి మొదటి లేదా రెండో స్థానానికి ఎదిగే స్థాయికి ఈరోజు మనం రాగలిగామంటే, ఎందుకంటే పాపులేషన్ పరంగా ఎక్కువ, విస్తీర్ణం పరంగా తక్కువ, కానీ మనకి దేవుడిచ్చిన వరం ఇది పుణ్యభూమి కాబట్టి ఇక్కడ అన్ని పంటలు పండుతాయి, అన్ని రకాల మనుషులు జీవించటానికి ఉన్నటువంటి ఒక కర్మ భూమి మన భూమి. అటువంటి పుణ్యభూమిలో మనం పుట్టాం కాబట్టి మనందరం కూడా కలిసి ఉంటున్నాం, ఈ భారతదేశాన్ని పెంచుకుంటున్నాం. ఈ విధి విధానాల్లో ఈ ట్యాక్స్ల యొక్క తారతమ్యతను తగ్గించాలి. Indirect tax or direct tax. ఈ డైరెక్ట్ ట్యాక్స్లో ఏది కూడా తీసుకునేటువంటిది కొన్న రా మెటీరియల్ దగ్గర నుంచి ఎండ్ యూజర్ అయినటువంటి కస్టమర్ వరకు మధ్యలో జరిగే ప్రతి ట్రాన్సాక్షన్కి ట్యాక్స్ అనేది గతంలో ఉండేది. దఫాదఫాల ట్యాక్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ కాటన్ కొంటే ట్యాక్స్, ఈ కాటన్ నూలుగా తయారై ఒక కంపెనీ వాడు తయారు చేసి దాన్ని బయటికి తీసుకొస్తే ట్యాక్స్, నూలుగా తయారైనటువంటి దారంగా తయారైన ట్యాక్స్ని మళ్ళీ బట్టలుగా తయారై అమ్మకం చేస్తే ఒక ట్యాక్స్, అది మళ్ళా కావలి షాపు కందుకూరు షాపుకి వచ్చి అమ్మితే ఆడొక ట్యాక్స్. అంటే ఒక వస్తువు అక్కడ 10 రూపాయలతో తయారైనటువంటి వస్తువు ఇంతమంది రూపాంతరం చెందితే ప్రతి చెందిన సందర్భంలోనూ ఎంతో కొంత సేల్ ట్యాక్స్ రూపంలోనో తర్వాత వచ్చిన వ్యాట్ రూపంలోనో ఇలా పెరిగిపోతుంటే చూస్తే ట్యాక్స్ ఎక్కువ ఉంది, కాస్ట్ తక్కువ ఉంది. దీనివల్ల లబ్ధిదారుడు నష్టపోతున్నాడు, వ్యాపారస్తుడు ఎప్పుడూ నష్టపోడు. నాకేం అభ్యంతరం లేదు, మీకంటే నేను పెద్ద వ్యాపారుడిని కాబట్టి నాకు తెలుసు. మనం చెప్పుకుంటాం వ్యాట్ వల్ల సేల్ ట్యాక్స్ వల్ల మేము నష్టపోయాం, ఏం నష్టపోయాం. దాన్ని జాగ్రత్తగా మనం మున్సిపాలిటీలో తడి చెత్త పొడి చెత్తని 2 బాక్సులు పెడతారు. తడి చెత్తని ఒక బాక్సులో, పొడి చెత్తని ఒక బాక్సులో పెట్టినట్టుగా కన్జ్యూమర్ కమ్మిన దాంట్లో ట్యాక్స్ డబ్బులు ఇటువైపు, ఈ డబ్బులు ఇటువైపు వేస్తే మనం కట్టే ట్యాక్స్ ఓన్లీ 25%. ఇది వాస్తవమైనటువంటి సబ్జెక్టు, నాకేం చెప్పడానికి ఇబ్బంది ఏం లేదు. కన్జ్యూమర్ దగ్గర దండే డబ్బుల్లో కూడా ట్యాక్స్ కింద రోటీలేసి దాన్ని మనం తొక్కి అది మన డబ్బుగా భావించి దాని మీద కూడా ప్రేమను పెంచుకుని కట్టేటప్పుడు ఏడుస్తూ కడుతూ మనం చేసే విధానాలే. కాబట్టి ప్రభుత్వాలు ఎప్పుడు తప్పులు చేయటం లేదు, ప్రభుత్వాలు ఎప్పుడు తప్పులు చేయవు, అధికారులు ఎప్పుడు ఇబ్బందులు పెట్టరు. ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసిన డబ్బుల్ని ప్రజలది డబ్బులు, అది సేల్ ట్యాక్స్ వాళ్ళ డబ్బులు కట్టింది ఎవరు? కన్జ్యూమర్. ఒక సోపు కొంటే 40 రూపాయలు పెట్టి సోపు కొంటే దాంట్లో 5 రూపాయలు ట్యాక్స్ తోటి కలిపి నువ్వు 40 రూపాయలు తీసుకున్నావు. నీ 15% profit as per Reserve Bank Act ప్రకారం ఓవర్ హెడ్స్ అండ్ ప్రాఫిట్ కలిపి 15% తీసుకోవాలి. మనం 30% కూడా తీసుకుంటున్నాం, తప్పులేదు. ఆ 30%తో తృప్తి పొందటంలా ఈ 5% ట్యాక్స్ కూడా డబ్బులు గల్లా పెట్టి వేసుకున్న కానీ అది మన డబ్బే, మనకు ఫీలింగ్ ఏదో మనం పోగొట్టుకున్నాము. నేను ఎవరికి ఇరిటేట్ కాదు, నేను కూడా వ్యాపారంలో నేను కూడా చేసే ఉంటా, చేయకుండా ఏం లేను. చేశాను చేయలేదంటే వాడు పెద్ద మనిషి కాదు, అబద్ధాలు చెప్పాడంట. వ్యాపారస్తులు చేసే ప్రతి లక్షణమే అవకాశం ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే డబ్బు పాపిస్తుంది కదా, మనిషిని లొంగనీయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కట్టేటప్పుడు బిల్లు వేసేటప్పుడు ఉన్న ఒపీనియన్ నెలకొక్కసారి ఇచ్చే రిటర్న్స్ అప్పుడు మనకు బాధ వేస్తుంది, అబ్బా ఇంత ట్యాక్స్ కడుతున్నాం, కట్టేది ఎవరు? కన్జ్యూమర్, మనం కాదు. దీన్ని కానీ మనం అలవర్చుకోగలిగితే మన జీవితానికి ఏ ఒక్క అధికారి మన వ్యాపారస్తుల జోలికి రాడు, ఎవరూ లేరు, హ్యాపీగా నిద్రపడుతుంది, హ్యాపీగా మనం ఉండగలం. అది జరగగలిగితేనే మనం రాణించగలుగుతున్నాం. ఇది చిన్న చిన్న లోపాల వల్ల ఈ వ్యవస్థ దెబ్బతింటుంది. అటువంటి ట్యాక్సుల్లో చాలామంది ఈ GST 2017లో ఇంప్లిమెంట్ చేసిన తర్వాత దీంట్లో చాలా అవకతవకలు జరిగినాయి. ఒక ఉదాహరణకి ఒక కన్జ్యూమర్, మా సురేష్ ఇల్లు కట్టుకుంటున్నాడు, ఆయనకి GST account లేదు. కాబట్టి ఆయన దగ్గర వసూలు చేసేటప్పుడు steel rate plus GST rate కలిపి ఆయన దగ్గర కాంట్రాక్టర్ బిజినెస్ మ్యాన్ డబ్బులు తీసుకుంటాడు. ఇప్పుడు ఆయనకు అకౌంట్ లేదు, నేను పోతా ఆయన దగ్గరికి, అరే బాబు నీ దగ్గర GST extra input ఉంటే నాకు ఇరా అంట, 7% ఇయ్యనా నేను ఇస్తానంట. ఏమంటే అంతేనా? అంటే సురేష్కి బిల్లు ఇవ్వకుండా సరుకు ఎత్తుకుపోయాడు, ఆయన ఇల్లు కట్టేసుకుని అమ్మేసుకున్నాడు. ఆయన దగ్గర 18% ట్యాక్స్ తీసుకున్నా. నేనే ఒక సిమెంట్ అంగడో లేదా స్టీల్ అంగడో అయితే 18% ఆయన దగ్గర నేను ట్యాక్స్ తీసుకున్నా. రిటర్న్స్ వేసేది నెల రోజుల్లో రిటర్న్ వేసే టైంకి ఈ సురేష్ GST account లేదు కాబట్టి ఈ అకౌంట్ని ఇంకొక కాంట్రాక్టర్కో ఇంకొక వ్యాపారస్తుడికి చూపిస్తే నాకు ఇన్పుట్ వస్తుంది కదా, వాడి దగ్గర కూడా కమిషన్ వస్తుంది కదా. అంటే ఈ పరిస్థితుల వల్ల థెఫ్ట్ ఎక్కువైంది, ఈ పరిస్థితుల వల్ల సమస్యలు ఎక్కువైనాయి, ఈ పరిస్థితులు గాడి తప్పుతుంది వ్యవస్థ. కాబట్టి ఇది కాదు, వీలైనంత వరకు అసలు టర్న్ ఓవర్ ట్యాక్స్ వేస్తే పోద్ది కదా ఒకప్పుడు డిస్కషన్ జరిగింది. అంటే నీ బ్యాంకులో ఎన్ని లక్షలు ట్రాన్సాక్షన్ జరిగితే అన్ని లక్షలకి 1% అనుకో, అది తడిసి మోపడు ఇప్పుడు అర్థం కాదు. అందుకని అన్ని ఆలోచించినప్పుడు ప్రపంచంలో ఉండే విధి విధానాలను చూసినప్పుడు వ్యాట్ అనేది చాలా బెస్ట్. గూడ్స్ మీద సర్వీస్ చేసిన దాని మీద కలిపి గూడ్స్ సర్వీస్ ట్యాక్స్గా జిఎస్టీగా దాన్ని నామకరణం చేసి 2017 జూలై 1 అనుకుంటా, బహుశా జూలై 1న మన భారతదేశానికి అందించినప్పుడు ప్రభుత్వాలన్నీ చాలా, ఎందుకంటే రాష్ట్రాలు కోల్పోయినాయి చాలా ట్యాక్సులు. అంతకుముందు అన్ని సేల్ ట్యాక్స్ రూపంలో రాష్ట్రానికి వచ్చేది. ఇప్పుడు కట్టే మన జిఎస్టీలో సగభాగం కేంద్రానికి, సగభాగం రాష్ట్రానికి వస్తుంది. మనం కట్టే ప్రతి ట్యాక్స్లో ఇప్పుడు 18% 5%గా రెండింటిగా నామకరణం చేస్తే 18లో 9% ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి స్ట్రైట్గా వస్తుంది, 9% కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కేంద్ర ప్రభుత్వం 3 నెలలకు ఒకసారి 4 నెలలకు ఒకసారి మళ్ళీ ఆ ఫండ్ని వీలైనంత వరకు రాష్ట్రాలకి ఎంతో కొంత భాగాన్ని అందిస్తున్నాయి. రాష్ట్రాలు కూడా ఈరోజు సస్టైన్ రాబట్టే ఈ రోజున సంవత్సరం నెలకి 2 లక్షల చిల్లర కోట్లు ఈరోజు జిఎస్టీ రూపంలో వస్తుందంటే కారణం మన ప్రజలందరూ కూడా పర్చేసింగ్ కెపాసిటీ పెరిగింది. ప్రజలందరూ కూడా వ్యాపారం అంటే రోజువారీ వస్తువుల మీద ఒకప్పుడు 2 షర్ట్లు ఉంటే సరిపోయేవాడు, ఇప్పుడు ఇంట్లో 50 షర్ట్లు, 2 సెల్ ఫోన్లు, 2 బెడ్రూమ్కి ఒక టీవీ, ఇట్లా ఎన్ని కొనటం మన పర్చేసింగ్ కెపాసిటీ పెరిగినప్పుడు ఆ పర్చేసింగ్ కెపాసిటీ వల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ప్రభుత్వం ఏం బిజినెస్ చేయదు, మనం ఇచ్చినట్టు ట్యాక్సుల రూపంలో వచ్చిన దండినటువంటిది ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్కి అయితే, జిఎస్టీ రూపంలో వచ్చింది ఇద్దరికి వస్తే సేల్ ట్యాక్స్ రూపంలో వచ్చేది అంటే ఎక్సైజ్ మనకు అమ్మే లిక్కర్ మీద కావచ్చు, లేదంటే సిగరెట్ల మీద కావచ్చు, లేదంటే డీజిల్ పెట్రోల్ మీద. ఇందాక అన్నగారు చెప్పినట్టు పెట్రోల్ డీజిల్ మీద కూడా జిఎస్టీ పెడితే ఇంక ప్రభుత్వాలు వెనక్కి పోవాలి, బ్యాంకులకు అప్పుల కాడికి పోవాలి. ఎందుకంటే జిఎస్టీ అనేది గూడ్స్ రా మెటీరియల్, భూమిలో ఉన్నటువంటి ఒక సున్నపు గన్ని తీసే కాడి నుంచి కొన్నదానికి లారీ ఎక్కించిన కాడి నుంచి ఒక అదే దాన్ని ట్రాన్స్ఫర్ అయి సిమెంట్ ఫ్యాక్టరీలకి వెళ్ళి అక్కడ సిమెంట్గా తయారై మన బ్యాగులుగా తయారై దాన్ని కావర్లు చేసుకొచ్చి లాకర్లో కొన్నటువంటి వాడి దగ్గరే ట్యాక్స్ తీసుకుంటున్నారు. మధ్యలో ఎవడి మీద ట్యాక్స్ వేయటంలే. మొదట కొనుక్కున్నోడి దగ్గర ట్యాక్స్ లాస్ట్ వాడు కడుతున్నాడు. ఇక్కడ ఎవరు వ్యాపారస్తుల మీద కట్టలే. అదే డీజిల్ అనేది గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ఓన్లీ అది ప్రభుత్వం మాత్రమే సప్లై చేస్తుంది. భారతదేశంలో ప్రభుత్వం సప్లై చేసే వాళ్ళ మీద వాడుకునే వాళ్ళు డైరెక్ట్గా కన్జ్యూమర్ మాత్రమే. కాబట్టి వాటికి ట్యాక్సులు విధించకూడదు అనేటువంటి ఒక ఆలోచనతో దానికి పూర్తి అధికారాలు రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వబట్టి ఈ రోజు మనం కొనేటువంటి డీజిల్ పెట్రోల్ మీద ఈరోజు దాదాపు 40% వరకు ఈ రోజున, అంటే 100 రూపాయలు పెట్టి డీజిల్ కొంటే 40 రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మనం ట్యాక్స్ కడుతున్నాం. ఇటువంటి ట్యాక్సుల విధానం వల్లే ఆంధ్రప్రదేశ్ ఈరోజు చిన్న రాష్ట్రం అయినప్పటికీ కూడా 2,50,000 కోట్లకు బడ్జెట్ పెరగలిగిందంటే ఇండైరెక్ట్ ట్యాక్స్ కానీ, డైరెక్ట్ ట్యాక్స్ ద్వారా కానీ, లేదా కేంద్రం ఇచ్చేటువంటి నిధుల రూపంలో కానీ మన రాష్ట్రానికి వచ్చే పరిస్థితి వచ్చింది. అటువంటి జిఎస్టీని ఈ రోజున 2 స్లాబ్లుగా, బహుశా ఇంకా కూడా మోడీ గారు రాబోయే కాలంలో సింగిల్ స్లాబ్కే తీసుకొచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జిఎస్టీ పెట్టే రోజు ఇంత ఇన్కమ్ వస్తుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మనలో కూడా మార్పు వచ్చింది. అధికారుల యొక్క డిజైన్ చేసిన విధానం వల్ల కావచ్చు, మన జిఎస్టీలో ఉండే లోపాలన్నింటినీ ఎప్పటికప్పుడు సవరించడం వల్ల కావచ్చు, ఈరోజు చాలా వరకు పారదర్శకంగా ఉండబట్టే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ట్యాక్స్ ఎక్కువ రాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే ఆలోచించి ఇంకా కూడా వాళ్ళకి సరళీకృతం చేద్దాం, పర్చేసింగ్ కెపాసిటీని పెంచాలి, కొనుక్కున్నటువంటి కన్జ్యూమర్ని హ్యాపీ చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున జిఎస్టీని సవరించినందుకు కేంద్ర ప్రభుత్వం మనం అందరం కూడా ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని రాష్ట్రాలు కూడా వ్యతిరేకించకుండా రాష్ట్ర ప్రభుత్వాలు మళ్ళా అసెంబ్లీలో పెట్టి వాటిని కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా నాయకత్వంలో మన రాష్ట్రంలో కూడా దాన్ని ప్రవేశపెట్టి అసెంబ్లీలో కూడా దాన్ని పాస్ చేసి ఈరోజు ప్రజలందరికీ కూడా ముఖ్యంగా ఆటోమొబైల్ రంగం ఒకప్పుడు 28% ఉంటే దాన్ని ఈరోజు 18% చేశారు. మనం సిమెంట్ కొంటే 300 రూపాయలు పెట్టి బస్తా కొంటే 28% దాంట్లో ట్యాక్స్ ఉంది. అంటే దాదాపు 90 రూపాయల ట్యాక్సులు ఉంటే దాన్ని ఇప్పుడు 18 రూపాయలు చేశారు. అంటే 50 రూపాయలకు తగ్గించారు. అంటే ఎంత తగ్గుతుందో, అంటే ఎవరికైతే అవసరాలు ఉన్నాయో చదువుకునే పిల్లల కాడికి అసలు ట్యాక్సులు లేకుండా చేశారు. దాదాపు 99 ఐటమ్స్కి గతంలో ట్యాక్సులు ఉంటే ఈ 99 ఐటమ్స్కి కూడా ఈరోజు ట్యాక్సులు లేకుండా ప్రజలకు ఇంకా సులభతరం చేశారు. దీనివల్ల పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది. కన్జ్యూమర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను నెలకు 1 లక్ష రూపాయలు ఖర్చు పెడదామని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఈరోజు నేను ఖర్చు పెట్టిన దాంట్లో యావరేజ్ మీద 1,00,000 రూపాయల్లో 10 నుంచి 15 వేలు ట్యాక్సులు కట్టేవాడు. కానీ ఈ రోజు ట్యాక్సులు తగ్గించినందువల్ల నేను పెట్టే 1,00,000 రూపాయల ఖర్చులో 6-7 వేల రూపాయలు మాత్రమే ట్యాక్స్ పడుతున్నప్పుడు కొంత సేవింగ్ వచ్చినప్పుడు ఇంకా కొంత ఎక్స్ట్రా కొనేదానికి అవకాశం కలిగింది. ఈ ఎక్స్ట్రా కొనే అవకాశం ఎవరి దగ్గర కొంటాం? మన వ్యాపారస్తుల దగ్గర కొంటాం. కాబట్టి వ్యాపారస్తులకు వ్యాపారం పెరిగింది. ఈరోజు కన్జ్యూమర్ కంటే కూడా ఈరోజు ఈ జిఎస్టీ వల్ల లబ్ధి పొందినటువంటి ఏకైక వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క వ్యాపారస్తులు మాత్రమే కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. మనకు అయితే మీరు అకౌంట్ రాయటానికి కష్టం అనిపిస్తున్నారు, లాభాలు తీసుకోవడానికి కష్టపడ్డ వ్యక్తికి కష్టం పక్కనే సుఖం ఉంటుంది. కష్టపడాలి, దాన్ని సుఖపడాలి. మేము ఊరుగా కూర్చుంటే ఊరు రాలా, మనం ఎంత కష్టపడుతున్నా. మా నరసింహ 63 సంవత్సరాలు కుర్రోడు కంటే ఎక్కువగా తిరుగుతుండే. నేను అరుస్తుంటా ఆయన్ని, ఏందా నువ్వు తిరిగే తిరుగుడు దేనికోసం ఎంత కష్టపడితే అంత ఇన్కమ్ వస్తుంది. ఆ ఇన్కమ్ని మనం తీసుకోవాలి. ట్యాక్స్ని ప్రభుత్వ ట్యాక్స్గా భావించాలి. మనం నడిపిన ప్రభుత్వం, మన ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వాలు, మన ప్రభుత్వాలు మన కోసమే పనిచేస్తే వీళ్ళు ఎత్తుకుపోయి ఇతర దేశాల్లో దాచిపెట్టేది కాదు. మన ప్రాంత అభివృద్ధి కోసం వీటన్నింటినీ కూడా కేటాయించాలి. ఆ కేటాయింపులు జరగాలంటే తప్పకుండా మన ట్యాక్స్ విధానాన్ని తప్పకుండా ఇంప్లిమెంట్ చేయండి. కన్జ్యూమర్ నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేయండి. కలెక్ట్ చేసిన ట్యాక్స్ని ఇది మన సొంత డబ్బుగా కాకుండా అది ట్యాక్స్ డిపార్ట్మెంట్ డబ్బుగా భావించి నెలవారీగా ప్రాంప్ట్గా పే చేయండి అని ఈ సందర్భంగా మన అందరం కూడా కోరుకుంటూ ఈ మంచి ప్రభుత్వాలు మోడీ గారు, లోకేష్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అంతా కూడా ముందుకు పోతుంది. మన వికసిత భారత్లో 2047 మనం 100 సంవత్సరాల స్వతంత్ర ఫలాలు అందుకోబోయే తరుణంలో దీంట్లో 55 or 75% ఆ రోజుకు ఉండవేమో. కానీ కూడా ఈ రోజున ఒక్కటి ఆలోచించండి, వాళ్ళు 75 సంవత్సరాల వయసులో మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన మనవళ్ళు మనవరాళ్ళ భవిష్యత్తు కోసం ఇద్దరు నాయకులు పడే తపనని మనం అర్థం చేసుకోండి. వాళ్ళ తపన వాళ్ళ బిడ్డల కోసం కాదు, ఈ దేశం యొక్క ప్రగతి కోసం అనే విషయాన్ని మన అందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే కాలంలో 2047కి ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ స్వర్ణాంధ్రగా ఈరోజు అడుగులేయటం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10 సూత్రాల పథకాన్ని ఈరోజు మనం ఇంప్లిమెంట్ చేసేస్తున్నాం. ఒకటి, పేదరికాన్ని నిర్మూలించాలి, పేదవాడు అనేవాడు ఉండకూడదు, పేదవాడిని కూడా ధనవంతునిగా చేయాలి. అందరికీ దేవుడు కాళ్ళు చేతులు ముక్కులు ఇచ్చాడు. వాడికి సోర్సెస్ లేక, చదివించే స్తోమత లేక, వ్యాపారం చేసే నాలెడ్జ్ లేక వాడు వ్యాపారంలోనో లేదా చదువులో వెనకబడిపోతున్నాడు. వాడికి కూడా చేయూతనిచ్చి నదిలో కొట్టుకుపోతున్నటువంటి వ్యక్తికి ఒక తాడిచ్చి ఒడ్డుకు ఎట్టా లాగితే వాడు ప్రయోజకుడు అవుతాడు. మనం కూడా పేదవాడిని కొంతవరకు మనం సహాయం చేసి వాడిని కూడా ప్రయోజకుడిగా తీర్చగలిగితే ఆ కుటుంబం వెలుగులో ఉంటుంది. ఈరోజు మేమందరం కందుకూరి సత్యనారాయణ గారు ఇక్కడ మేము ముగ్గురు నెల కూర్చొని ఉన్నాం. ఆయన ఒక షాపులో గుమస్తా, ఈరోజు ఒక 100 మందికి మార్గదర్శకుడు. ఈయన ఒక షాపులో గుమస్తా, ఈరోజు ఒక వేల మందికి జీవనోపాధి. పుట్టుకతో అదృష్టం ఎవరికి రాదు. నేను కూడా వ్యవసాయంలో ఒక కూలీగా బతికాను. ఆ కూలీ నుంచి స్టార్ట్ చేస్తే ఎవరో ఒక సహాయ సహకారాలతో, ఎవరో ఒక చేయూతనిస్తే, మాట సహాయము, ధన సహాయము, అప్పు సహాయము, ఏదో ఒకటి చేయూతనిస్తే ఈరోజు ఇంతింత ఇంతింత ఒటిడింత అన్నట్టుగా ఈరోజు అంచెలంచెలుగా కావలి చేసే సేవ చేసే భాగ్యం నాకు దక్కింది. అంటే మనం ఇదే విధానాన్ని పేదవాడిని మనం హక్కును చేర్చుకోగలిగితే, పేదవాడిలో కూడా శక్తిని గుర్తించగలిగితే పేదవాడిలో కూడా తెలివి ఉంటుంది. చూడండి, ఈరోజు ఐఏఎస్ ఐపీఎస్లు సాధించినటువంటి వాళ్ళు లేదా ఈరోజు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు దేశాన్ని పరిపాలించే మోడీ గారు ఒక టీ స్టాల్ నుంచి పుట్టుకొచ్చాడు, చంద్రబాబు నాయుడు 2 ఎకరాల నుంచి పుట్టుకొచ్చాడు. ధనవంతుల కుటుంబంలో పుట్టినోళ్ళు ప్రధానమంత్రులు కాల, ధనవంతుల కుటుంబంలో పుట్టినోడు ముఖ్యమంత్రులు కాల. ఈరోజు ఐఏఎస్ ఐపీఎస్ ఈరోజు యూనియన్ పబ్లిక్ సర్వీస్లో టాప్లో ఉండేటువంటి వాళ్ళందరూ చూస్తే ఏ కరెంటు లేని ఈది దీపం కింద కూర్చున్నాడో రిక్షా కార్మికుడు కొడుకు ఉంటే తెలివి ఎవడో సొత్తు సహాయం చేసే గుణం ఉండాలి కానీ వాడు ఎంత దూరమైనా ఎదగలడు.
అందుకనే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున స్వర్ణాంధ్రప్రదేశ్కి ముందుగా అడుగులు వేస్తున్న తరుణంలో పేదరికాన్ని నిర్మూలించాలి. ఎంతో మంది ఈరోజు వెంకయ్యనాయుడు గారు ఎక్కడొచ్చాడు? 7 పూట్ల 7 ఇళ్లలో అన్నం తిన్నాడు. 7 పూట్ల 7 ఇళ్లలో అన్నం తిన్నాడు. వారాల అబ్బాయిగా ఎదిగాడు. ఈ దేశానికి ఉప ప్రధాని, ఉపరాష్ట్రపతి అయ్యాడు. అబ్దుల్ కలాం మన అందరూ ఆదర్శంగా తీసుకున్న భారతరత్న. ఒక టీచర్ దగ్గర తీస్తే పేపర్ బాయ్గా ఉన్నటువంటి అబ్దుల్ కలాం ఎక్కడికో వెళ్ళాడు. మన భారత రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ లండన్ పోయి చదవటానికి డబ్బులు లేకపోతే ఒక ఆయన 10,000 ఇస్తే బతికితే ఈరోజు భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన ధీరోదాత్తుడు అయ్యాడు. ఎవరో ఒకరు సహాయం చేయండి ఎవడు ముందుకు పోలేడు. అదే దాన్ని ఈరోజు గుర్తించాడు చంద్రబాబు నాయుడు. పేదరికాన్ని నిర్మూలించడం కొరకు P4 పథకాన్ని పెట్టి మనం కూడా మార్గదర్శకులు ఉండి చేతనంత వరకు మన పక్కన ఉన్నటువంటి మన ఇంట్లో అట్లీస్ట్ పాచి పని చేసే కుటుంబానికైనా మనం సహాయం చేయగలిగితే, ఆ కుటుంబంలో బిడ్డను చదివించగలిగితే, ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డకి ధైర్యం ఇవ్వగలిగితే, సలహా ఇవ్వగలిగితే వాడు ఒక ప్రయోజకుడు అవుతాడు. అటువంటి పథకాలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారి విజన్. ఈరోజు ఎంప్లాయీస్ అందరికీ వీళ్ళు వ్యాట్లో వచ్చే నాటికి వీళ్ళు ఒక రకమైన టైప్ ఆఫ్ ఎంప్లాయీస్ ఎడ్యుకేషన్ పరంగా వచ్చారు. 2040 నాటికి టెక్నాలజీ పరంగా ప్రతి అధికారి కూడా హైలీ టెక్నాలజీ ఉండాలని ఈరోజు టెక్నాలజీ పరంగా చేస్తున్నారు. ఒకప్పుడు ఒక ఎకరాల పొలంలో ఒక పుట్టెడు ఒడ్లు పండితే కష్టం, ఈరోజు 5 పుట్లు పండే పరిస్థితి. టెక్నాలజీని పెంచాలి, టెక్నాలజీ పెంచాలి, స్కిల్ డెవలప్ చేయాలి, హ్యూమన్ రిసోర్స్ డెవలప్ చేయాలి, ఎనర్జీని డెవలప్ చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఎనర్జీ లేనటువంటి ఇల్లు ఉండకూడదు, ఎనర్జీ లేని ప్రాంతం ఉండకూడదు. ఏ ఇండస్ట్రీ వచ్చినా కరెంట్ రెడీ, అన్ని వనరులు మా దగ్గర ఉన్నాయనేటువంటి విధంగా ఇవన్నింటినీ కూడా ఈరోజు థింక్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. హ్యూమన్ రిసోర్స్ని డెవలప్ చేయాలనుకుంటున్నాడు. అందుకనే ఇప్పుడుండే జనాభా చాలదు భారతదేశానికి, ప్రపంచాన్ని శాసించాలంటే జనాభా ఎక్కువ మంది. ఒకప్పుడు ఒక బిడ్డ ముద్దు, ఇంటికి ముద్దు అన్నటువంటి ఈరోజు బిడ్డలను కనండి అనేటువంటి దాన్ని ఎందుకు చేస్తున్నారు అంటే భారతదేశాన్ని ప్రపంచానికి ఒక మంచి దేశంగా అందించాలి, భారత లక్షణాలు అలవపరుచుకునే ప్రపంచం రావాలనేటువంటి దానికి ఈరోజు మార్గదర్శకులైనటువంటి ఇద్దరు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ప్రయత్నంలో మనందరం కూడా పాలు పంచుకుందాం, మనందరం కూడా చేతనంత వరకు సహాయం చేద్దాం. ఇటువంటి జిఎస్టీని మనకు అందించినందుకు వాళ్ళందరికీ కూడా సర్వదా మనం కృతజ్ఞతగా ఉందాం. కన్జ్యూమర్ మన షాపులకు వచ్చినప్పుడు ప్రతి కన్జ్యూమర్కి చెప్పండి ఈ ప్రభుత్వం ఆలోచన ఇది మీ, ఎందుకంటే మేము రాజకీయంగా చెప్తే ఓట్ల కోసం అంటారు, మీ షాపుకి వచ్చి షాపులో కొనేటప్పుడు మీరు చెప్తే మీ మైండ్ బ్రహ్మాండంగా ఎక్కుతుంది. కాబట్టి పబ్లిసిటీ చేయాలి, ఎందుకంటే సహాయం చేసిన మర్చిపోకూడదు. ఎప్పుడు కూడా కృతజ్ఞత, కృతజ్ఞత అది భారతదేశ సనాతన యొక్క ధర్మం. కృతజ్ఞత, సహాయం పొందినప్పుడు కృతజ్ఞత ఉండాలి. ఈ రోజున ఒకటి మన కోసం రేట్లు పెంచడం ప్రభుత్వాలు రేట్లు తగ్గించిన ప్రభుత్వం అంటుంటే అది మోడీ ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వం. కాబట్టి మనము వచ్చిన ప్రతి వ్యాపారస్తుడికి ఎస్, ఈరోజు మొన్నటిదాకా కిలో ఇంత రేటు ఉంటే ఈరోజు ఇంత రేటు వచ్చిందా, దీనికి కారణం మోదీ, చంద్రబాబు. ఒక్కసారి గుర్తు పెట్టుకోండి అని మీ నుంచి వచ్చేటువంటి మాటే వాళ్ళ మనసుల్లో ఉంటుంది. ఎందుకంటే అటువంటి వ్యక్తుల యొక్క బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం చేసే పూజల్లో వాళ్ళిద్దరిని ఆరాధించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇంకా ఎక్కువ కాలం జీవించాలని ఆలోచన రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 75 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత నుంచి మన అందరిలో వచ్చే ఆలోచన అబ్బా అయిపోయింది అయిపోయింది వాళ్ళ వయసు కాదు. ఇప్పుడు ఈ వాళ్ళిద్దరు వయసు, వాళ్ళిద్దరు ఆలోచన ఈ దేశానికి కావాలంటే మనందరం కూడా వాళ్ళకి జీవం పోయాలి. మన జీవితాన్ని త్యాగం చేసిన అటువంటి జీవితం ఎక్కువ సంవత్సరాలు బతికేటట్టుగా మనం నూరిపోయాల్సినటువంటి అవసరం ఉంది. మన బ్లెస్సింగ్లతో 100 ఏళ్ళు బతకాలి. ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో నలుమూలలా విస్తరించే విధంగా వికసిత భారత్గా 2047 స్వాతంత్ర ఫలాలు ఆంధ్రప్రదేశ్, భారతదేశం అనుభవించే విధంగా ఉండే విధంగా వాళ్ళిద్దరిని కూడా కొనియాడుతూ ఈ రోజున ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు సర్వదా సర్వదా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you.